Srisailam మహాక్షేత్రంలో ధర్మకర్తల మండలి రెండవ సమావేశం 14 అంశాల ప్రతిపాదన, 11 అంశాలకు ఆమోదం, 2 అంశాలు వాయిదా, ఒక అంశం తిరస్కరణ జరిగింది. చైర్మన్ రమేష్ నాయుడు అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో ఈఓఎం శ్రీనివాసరావు, ధర్మకర్తల మండలి సభ్యులు, అన్ని విభాగాల యూనిట్ అధికారులు మొదటి అంశం చెంచులకు ప్రాధాన్యత ఇస్తూ ప్రతి నెల చివరి వారంలో ఒకరోజు ఉచిత స్పర్శ దర్శనం కల్పించేందుకు ఆమోదం తెలియజేశారు. ఇక జనవరి 12 నుంచి 18వ తారీఖు వరకు ప్రతి ఏడాదిలాగే Makara Sankranti బ్రహ్మోత్సవాల నిర్వహణ అంగరంగ వైభవంగా నిర్వహించేందుకు ప్రణాళికలు సిద్ధం చేశారు.
గుడికి సేవ చేయడానికి వచ్చిన వారు నిర్ణయించడం జరిగింది. అలాగే సిఆర్ఓ ఆఫీస్లో కూడా ఒక డిస్ప్లే బోర్డు ఏర్పాటు చేయాలని నిర్ణయించడం జరిగింది. భక్తుల నుంచి ఫిర్యాదులు అందించి తీసుకోవడానికి ఫిర్యాదుల బాక్సు ఒక 3-4 చోట్ల ఆలయ పరిసరాల్లో ఇది ఏర్పాటు చేయబోతున్నాం. ఇవన్నీ కూడా ఈరోజు జరిగిన ధర్మకర్తల మండలిలో నిర్ణయించడం జరిగింది. ఓం నమః శివాయ.